సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మాజీ మంత్రిని నిలబెట్టారు. ఎందుకంటే ఇప్పుడు ఎటు అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలే ఉండడం వల్ల పూర్తిగా మనం చూసుకుంటే ఇక్కడ శాసన మండలిలో ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి బలం ఉంది కాబట్టి అక్కడ ప్రభుత్వం తీసుకునే డెసిషన్స్ ని వాటిని ఏవైనా కూడా తిప్పికొట్టాలన్నా లేక మాట్లాడాలన్నా సీనియర్ నేత అక్కడ చాలా అవసరం ఉన్న నేపథ్యంలో అక్కడ బొత్స సత్యనారాయణని నిలబెట్టాలని చెప్పి అధిష్టానం నిర్ణయం తీసుకునింది. ఈ నేపథ్యంలోనే బొత్సని పేరును ఖరారు చేశారు. అయితే మనం చూసుకుంటే మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు కాగా దీంట్లో వైఎస్ఆర్సీపీకి ఆరు వందల పదిహేను ఉన్నాయి. అంటే వైఎస్ఆర్సీపీకి బలం ఎక్కువగా ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిస్తే రెండు వందల పదిహేను ఉన్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అటు ఇటు అయినా కూడా నాలుగు వందల పైగా మెజార్టీ వైఎస్ఆర్సీపీకి ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణని నియమించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ నిర్ణయం తీసుకోవడంతో ఈ రోజు పేరు కూడా డిక్లేర్ చేయడం జరిగింది.